వెలమ సంక్షేమ సంఘం దాదాపు థర్టీ ఇయర్స్ అవుతుంది ఏర్పడి. దీనికి పుష్కూరి మోహన్ రావు గారు ఫౌండర్గా. అప్పటి నుంచి ఇది ఒక మే ఫస్ట్ వరకు మామూలుగా యునానిమస్ ఎలక్షన్స్ కొనసాగేది. ఇది మొదటిసారిగా ఇది సభ్యత్వం పెరగడం వల్ల, తర్వాత పోతే కంటిన్యూగా ఎలక్షన్స్ లేకపోవడం వల్ల ఎలక్షన్ ఎందుకు చేయొద్దన్న అభిప్రాయంతో ప్యానల్స్గా ఏర్పడ్డారు. మేము ఈ ప్యానల్స్గా ఏర్పడి దాదాపు కొన్ని పోస్టులు ఏకగ్రీవమైనాయి. అది వైస్ ప్రెసిడెంట్స్, తర్వాత జనరల్ సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ, ఆ తర్వాత పోతే ప్యాట్రను, సి ప్యాటర్ను, డోనరు, ట్రెజరీ, వీళ్ళందరూ కూడా ఏకగ్రీవమైనరు. ప్రజెంట్ ఇప్పుడు జరిగేటువంటి పోటీ అధ్యక్షుల మధ్య, ఈసీ మెంబర్ల మధ్య జరుగుతుంది. ఈ అధ్యక్షుల ఈసీ మెంబర్లలో కాంప్రమైజ్కు చాలా ప్రయత్నం చేస్తుండ్రు వారు ఉన్నతటువంటి కుటుంబాలలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు. కానీ ఒకసారి ఎలక్షన్ పోదామన్న భావనతోటి వారి ఇరు పక్షాలు వారు సిద్ధంగా ఉండి ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. నేను నేను కూడా ఈ సెకండ్ టర్మ్ ఎలక్షన్ ఆఫీసర్. సరే, ఏదో యునానిమస్ అయితే సంతోషం అనుకున్నాం, కానీ ఒక సీరియస్గా వాళ్ళు తీసుకోవడం, సీరియస్గా మేము కూడా తీసుకున్నాం. దాదాపు పొద్దుటి నుంచి కూడా ఎవరైతే అంటే కంటిన్యూషన్గా ఓటింగ్ జరుగుతుంది, ఎక్కడ బ్రేక్ లేదు. ఫ్లోటింగ్ హెవీ, ఇప్పటికి కూడా లైన్లు కూడా చెట్ల కింద ఉన్నాయి. అంటే ఇక దీని ప్రాసెస్ త్రీ ఓ క్లాక్ వరకు, ten to three o'clock కాబట్టి త్రీ ఓ క్లాక్ దాని తర్వాత ఒక ఓటర్స్ ఉంటే కంపౌండ్ వాళ్ళ లోపల ఉంచుకొని గేటు తాళం వేసి ఆ వచ్చిన ఓటర్స్ అందరూ కూడా న్యాయం చేస్తాడు, ఓటింగ్లో పాల్గొంటాడు, చేస్తాడు.
మొత్తం ఎంతమంది sir?
Twenty four hundred totally members.
మహిళలు ఎంతమంది సార్?
ఇలా మహిళలు తక్కువ ఉంటారు. ఇప్పుడు కాంటెస్టింగ్ ఒకటే మహిళ చేస్తుంది.
సార్, గెలిచిన వాళ్ళు ఎన్ని సంవత్సరాలకు వస్తారు?
గెలిచిన వాళ్ళ పదవి కాలం. పదవీ కాలం టైం పీరియడ్.
Three years totally వీళ్ళ పీరియడ్ త్రీ ఇయర్స్ అంటే ట్వంటీ ఎయిట్ దాకా twenty eight May twenty twenty counting after five thousand పెట్టుకున్నాం కానీ దీని యొక్క ఎఫెక్ట్ ఎక్కడ వరకు ఉంటే దాన్ని దీన్ని పూర్తి చేసుకొని లంచ్ చేసిన కింద చేస్తాం.
counting ఎప్పుడు సార్? మీ పేరు చెప్పండి సార్.
అది టీ దశ Thupsala Dasharatha Ramarao, retire head master. సరే, మా యొక్క కులంలో ఉన్నటువంటి ఐక్యత, కులంలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్, శ్రద్ధ కూడా. ఇంత ఓటర్స్ వస్తున్నారంటే ఒక రకంగా దీంట్లో మనం పాల్గొనాలి, మనం మన ప్యానల్ తెచ్చుకోవాలి, దీన్ని ఇంకా డెవలప్ చేయాలి. దీని ప్లాన్ అన్ని కూడా ఒక్కొక్క రకంగా ఒక మేనిఫెస్టో ఇచ్చిండు. ఆ మేనిఫెస్టో ప్రకారం గెలిచిన ఏం చేస్తారో చూద్దాం, వేసి చూద్దాం. త్రీ ఇయర్స్ వరకు హ్యాపీగా సంత సంఘ సభ్యులకు కూడా సహకార సహాయ సహకారాలు అందిస్తున్నాం.